ప్రతి సంవత్సరం కార్తీక మాసంలో దేవోత్థాని ఏకాదశి మరుసటి రోజు శుక్లపక్షం ద్వాదశి రోజున తులసి వివాహం జరుగుతుంది. దీనినే మనం క్షీరాబ్ది ద్వాదశిగా జరుపుతాం. ఈ సంవత్సరం నవంబర్ 2, 2025 ఆదివారం జరగనుంది. కార్తీక శుక్ల ద్వాదశి తిథి నవంబర్ 2న ఉదయం 7:31 ప్రారంభమై నవంబర్ 3 ఉదయం 5:07 వరకు కొనసాగుతుంది. తులసి వివాహం. దీనికి ఒకరోజు ముందు విష్ణుమూర్తి యోగనిద్ర నుండి మేల్కొని శుభకార్యాలు ప్రారంభిస్తారు. అందువలన ఈ రోజున తులసిమాత మరియు విష్ణువు శాలుగ్రామ రూపం వివాహం చాలా శుభప్రదమైనదిగా పరిగణించబడుతుంది. ఈ రోజున తులసి వివాహం ఇంటికి సంతోషం, అదృష్టం మరియు సమృద్ధిని తెస్తుందని చెబుతారు. ఈ వివాహం లక్ష్మీదేవి మరియు విష్ణుమూర్తి కలయికకు చిహ్నంగా పరిగణించబడుతుంది. తులసి వివాహం సంపూర్ణ ఆచారాలతో చేస్తే ఇంట్లో సంపద మరియు వైవాహిక సంతోషం పెరుగుతుంది. ఇంట్లో తులసి వివాహం లేదా క్షీరాబ్ది ద్వాదశి పూజ ఎలా చేయాలి? ఈ రోజున తులసిమాత వివాహం మరియు విష్ణు యొక్క శాలిగ్రామ రూపం ఇంటికి సంతోషం, శాంతి మరియు శ్రేయస్సును తెస్తుందని నమ్ముతారు. క్షీరాబ్ది ద్వాదశ పూజ ఎలా చేయాలో తెలుసుకుందాం. క్షీరాబ్ది ద్వాదశి పూజను తులసి మొక్క దగ్గర చేయాలి. ఆరు బయట, మేడపైన ఇలా ఎక్కడైనా వీలైతే అక్కడ చేసుకోవచ్చు. ముందుగా గణపతి పూజ చేసి ఆ తర్వాత పూజా విధానాన్ని పాటించాలి. సంకల్పం చెప్పుకోవాలి. కలశారాధనం చేయాలి. గణపతి పూజ పూర్తయిన తర్వాత తులసి లక్ష్మీనారాయణ పూజ చేయాలి. ప్రాణప్రతిష్ఠ తర్వాత పంచామృత స్నానం పూర్తయిన తర్వాత గంధం, అక్షితలు, పుష్పం వేసి పూజ చేయాలి. ఆ తర్వాత అదంగ పూజ చేసి శ్రీకృష్ణ అష్టోత్తరాన్ని చదువుకోవాలి. ధూపదీప నైవేద్యాలను సమర్పించి తాంబూలం, నీరాజనం, మంత్రపుష్పం, ప్రదక్షిణలు పూర్తి చేసి చివరిగా క్షీరాబ్ది ద్వాదశి వ్రతకథ చదువుకోవాలి. లక్ష్మీ సహితుడైన విష్ణువు తులసి భక్తితో సర్వోపచారములతో పూజించాలి. నైవేద్యంగా కొబ్బరి, బెల్లం, ఖర్జూరం, అరటిపండ్లు, చెరుకు ముక్కల్ని సమర్పించాలి. ఆవు నేతితో దీపారాధన చేస్తే మంచిది. లేదంటే నువ్వుల నూనె, ఆవ నూనె ఇలా మీకు నచ్చిన వాటితో దీపారాధన చేయవచ్చు. క్షీరాబ్ది ద్వాదశి విశిష్టత. ఈ రోజున పూజ చేయటం వలన ఎంతో మంచి జరుగుతుంది. ఈ పూజ చేయటం వలన విష్ణుమూర్తి కృపకు పాత్రులు అవ్వవచ్చు. అలాగే సంపద, సౌభాగ్యం, శాంతి కలుగుతాయి.